బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు హైదరాబాద్లోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నైతిక విలువలకు కట్టుబడి పనిచేసే పార్టీ బీజేపీ అని అన్నారు. ఒక్క రూపాయి అవినీతి ఆరోపణలు లేకుండా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజలకు సుపరిపాలన అందిస్తోందని తెలిపారు. తెలంగాణ ప్రజల ఆశలు, ఆకాంక్షలను నెరవేర్చడంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ విఫలమయ్యాయన్నారు. అందుకే తెలంగాణ ప్రజానీకం బీజేపీ వైపు చూస్తోందని చెప్పారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ భారీ మెజారిటీతో గెలిచేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
6వ తేదీ సరిగ్గా 46 సంవత్సరాల క్రితము ఇదే రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి అధ్యక్షులుగా మనము ప్రారంభించుకొని 46వ సంవత్సరంలో ఈరోజు అడుగు పెడతా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి బడుగు బలైన వర్గాలకు న్యాయం చేయడం కోసము, ఈ దేశం యొక్క గౌరవాన్ని ప్రపంచమంతా ఇన్వడింప చేయడం కోసము, ఈ దేశము అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబెట్టడం కోసము ఒక లక్ష్య సాధనలో భాగంగా ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రారంభించడం జరిగింది. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అవినీతి పాలన నుంచి, అహంకార పూరితమైనటువంటి పాలన నుంచి, మజ్లిస్ పార్టీ యొక్క అధికార దాహం నుంచి, కేసీఆర్ యొక్క బీఆర్ఎస్ కుటుంబం యొక్క రాజకీయాల నుంచి తెలంగాణను రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణను రక్షించుకొని తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాల్సినటువంటి అవసరం ఉంది.